శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాస గోత్రభస్య గోత్రభవాయ శివగోత్రభవస్య యజమాననామధేయస్య రమానామధేయస్య సహ కుటుంబ బంధం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు విద్యారోగ్య వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగా ఉద్యోగరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధస్తో శ్రీ మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయ నమః. ఓం వీరాయ నమః. ఓం వీరేంద్ర నమః. ఓం వీరాగ్రగణ్య నమః. ఓం వేదాంతరయ నమః. ఓం శ్రీమహాశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధే సుసమితః అగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీ మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాన్ దీపం సందర్శయామి. అదమంగళ నీరాజం కృత్వా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్నటువంటి నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు ఎస్.కె రావు గారి జ్ఞాపక సందర్భంగా అన్నదానం జరిపించేవారు రమా గారు. వీరికి వీరి కుటుంబ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వెళ్ళ వినటం కోరుకుంటూ కీర్తిశేషులు ఎస్.కె రావు గారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.